Hi hello welcome to our channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను అనమాట. సో ఇదైతే మా ట్రావెల్కి ముందు రోజు వ్లాగు. అంటే మొత్తం ప్యాకింగ్ అంతా ఏం చేసాము అన్నట్లు అనమాట. సో కొంచెమే మొత్తం షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే కృతిక్తో అవ్వలేదన్నమాట. కృతిక్ అనే దానికన్నా కూడాను కొంచెం ఏదో హెక్టిక్గా అయిపోయింది అనమాట. మొత్తం వర్క్స్ అన్నీ ఏదో లాస్ట్ ఇంకా ఆప్షనల్ వర్క్స్ అంటారు కదా, సో అట్లా అయిపోయినాయి మొత్తం అంతా. చూస్తుండండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మేము లాస్ట్లో అయితే మెట్రో కూడా వెళ్ళామన్నమాట. సో మీరు తమ్నైల్ చూసింటే అర్థమైంటుంది కదా, Metro wholesale market. ఇంకా ఈ వీడియోలో మొత్తం ఇంకా మాకు ట్రావెల్ వ్లాగ్ ఇంక్లూడ్ చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే మెట్రోదే ఎక్కువ అయిపోయింది అనమాట. సో ఆ మెట్రో మొత్తం చూపించేద్దాంలే దీంట్లోనే అన్నట్లు మెట్రో హోల్సేల్ మార్కెట్దే మొత్తం అంతా దీంట్లో ఇంక్లూడ్ చేసేసాను. చూసేయండి, ఇక్కడైతే కృతి అయితే మొత్తం మార్నింగ్ లేవగానే కొంచెం అల్లరి పెడుతూ ఉంటే నేనైతే కృతికి కొంచెం అట్లా యాక్టివిటీ లాగా ఉంటుంది కదా అన్నట్లు నీ బొమ్మలన్నీ ప్యాక్ చేసుకుందాము అన్నట్టు చెప్తూ ఉన్నాను అనమాట. మొత్తం అంతా ప్యాక్ చేసుకుందాము అన్నట్లు అన్నీ తీస్తున్నాడు, ఏమేమి కావాలి ఏమేమి కావాలి అంటూ ఉంటే కావాలనే పాపం అట్లా కొంచెం యాక్టివిటీ చేపిద్దాము, మార్నింగ్ మార్నింగ్ ఫోన్ ఎక్కువ అలవాటు అయిపోతుంది అందుకనేసి చాలా వరకు అవాయిడ్ చేయడానికే చూస్తున్నాం అనమాట. కానీ అవ్వట్లేదండి. అవ్వట్లేదంటే అది మన చేతుల్లో ఉండే పనే కాదనట్లేదు, కాకపోతే ఎక్కువ ప్రతిదానికి ఏడ్చేస్తున్నాడు. ఒక్క ఫోన్ కోసమే కాదు, అది ఏదైనా సరే వాడికి నచ్చింది ఇవ్వలేదంటే ఇంకా ఏడిపే అనమాట. సో మాకు కొంచెం భయం వేస్తుంది. సో అందుకని ఇంకా తర్వాత నేనైతే మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఇంకా టీ అయితే తాగేస్తున్నాను కొంచెం. ఇంకా నేనైతే టీ తాగేసి బాత్ చేసేయాలి. బాత్ చేసిన తర్వాత వెంటనే పూజ చేసేసుకొని మొత్తం ఇంకా ప్యాకింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. అసలు టిఫిన్ కూడా ఏం చేయలేదు ఆ రోజు అయితే మార్నింగ్, ఎందుకంటే నా వల్ల అవ్వలేదు ఇంకా అసలు. అంటే నేను ఎక్కువ బయట మార్నింగ్ టిఫిన్స్ మేము ముంబైలో అది కూడా అసలు ప్రిఫర్ చేయము. కాకపోతే ఎందుకో నాకు అసలు అవ్వలేదన్నమాట. ఖచ్చితంగా ఇంకా నా వల్ల కాదన్నట్లు మార్నింగ్ అయితే టిఫిన్ ఇడ్లీ వడ తెచ్చుకున్నాం బయట. సో అట్లా మొత్తం అయిపోయిన తర్వాత టిఫిన్ కూడా తినేసాము. సో బాత్ చేసిన తర్వాత కృతిక్ కూడా బాత్ చేపించి తర్వాత వాళ్ళు టిఫిన్ తీసుకొచ్చారనమాట. దాని తర్వాత ఇంకా తినేసి కూర్చున్నాం కొద్దిసేపు అట్లా, ఒక 2 minutes 3 minutes అట్లా రెస్ట్ తీసుకొని ఇంకా మీతో కూడా మాట్లాడుతూ ఉన్నాను. అక్కడ కొంచెం కృతి పక్కన పక్కన మాట్లాడుతూ ఉంటే నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. సో అక్కడ అదే మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు ఏం చేస్తున్నాము, ఏంటి, ఏం చేయబోతున్నాము, మొత్తం ప్యాకింగ్, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అంతా మాట్లాడుతున్నాను అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నేనైతే రేపటి వ్లాగ్లో మీకైతే చెప్తానమాట. ఖచ్చితంగా అంటే ముందే చెప్పేస్తే మజా ఏముంటుంది. సో అందుకని ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది రేపటి వ్లాగ్లో అయితే, ట్రావెల్ వ్లాగ్లో అయితే మొత్తం పోస్ట్ చేస్తాను నేనైతే. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా నుంచి మంచి మంచి ట్రావెల్ వీడియోస్ అనేవి వస్తాయన్నమాట. ట్రావెల్, షాపింగ్, సో అట్లా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట.
నేనైతే ఇంకా హెడ్ బాత్ చేసి కూర్చున్నాను కదా! సో, దాని తర్వాత అయితే ఇంకా టిఫిన్ కూడా తినేసిన తర్వాత మేము ఇంకా మొత్తం అంతా క్లీనింగ్ స్టార్ట్ చేశాను. కిచెన్ అంతా క్లీనింగ్ ఒక పక్క పెట్టేసుకొని, ఒక పక్క అయితే రైస్ చూసారా? రైస్ అయితే వంచుతాం కదా మనము. అట్లా రైస్ మొత్తం స్టార్చ్ అంతా వంచేస్తాం కదా! సో, అట్లా చేస్తూ ఉన్నాననమాట. రైస్, కర్రీ, రసం 3 ప్రిపేర్ చేస్తున్నాను. మాకైతే 3 బర్నింగ్ స్టవ్ అనమాట. సో, 3 ఒకే దాని మీద ఒకేసారి పెట్టేసుకోవచ్చు ఈజీగా. చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది పని కూడా. సో, అందుకని నేనైతే మొత్తం 3 ఒకేసారి పెట్టేసుకొని, ఇంకో పక్క మొత్తం అన్నీ మనకి ఇందాక మేమైతే తినిన అవన్నీ ఉంటాయి కదా! సో, అవన్నీ కూడా మేమైతే పాత్రలన్నీ క్లీన్ చేద్దాం అన్నట్లు మొత్తం అంతా పెట్టేసుకున్నాను అనమాట. సో, ఒక పక్క రైస్ అయిపోయింది, రసం అయిపోయింది, ఇంకా కర్రీ ఒకటే మిగిలి ఉండింది. సో, ఇంకా కర్రీ కూడా అవుతూ ఉంది. ఇంకా చూసారు కదా, ఇది చాలా సింపుల్ అయిన కర్రీ అనమాట. షూట్ చేయలేకపోయాను రెసిపీ అయితే. ఎందుకంటే మాకు కిచెన్‌లో మీరు చూసిండొచ్చు ఇంతకుముందే, మొత్తం ఉండేది ఎల్ షేప్‌లో కూడా ఉండదు. ఒక్కటే బండలాగా ఒకటే లైన్ ఉంటదనమాట. ఆ లైన్ మీదనే మొత్తం స్టవ్ కానీ, సింక్ కానీ, ఇంకా స్పూన్స్ పెట్టుకునే ఏరియా కానీ మొత్తం అన్నీ అక్కడే ఉంటాయి. దాని మీద మళ్ళీ నేను రెసిపీ షూట్ చేయడానికి స్టాండ్ ఏదైనా పెట్టానంటే నాకు స్టాండ్ పడిపోవడం కానీ ఇంతకుముందు 2-3 టైమ్స్ అలా జరిగింది. సో, అందుకని ఎందుకంటే ఇట్లా హరీలో ఉన్నప్పుడు ఇలాంటి ఏమైనా షూట్ చేయాలంటే అస్సలు అవ్వదు. కాకపోతే రెసిపీ చాలా బాగా వచ్చింది. షూట్ చేసి ఉండాల్సింది, మీతో కూడా షేర్ చేసుకునేండు. సో, ఇక్కడైతే మొత్తం అయిపోయిందనమాట. లాస్ట్ ఇంకా కొత్తిమీర అంతా అయిపోయింది. ఇంకా మొత్తం కరెక్ట్‌గా నాకు అక్కడ పాత్రలు అయిపోయే టైంకి కర్రీ కూడా అయిపోయింది. అట్లా అంటే మల్టీ వర్క్స్ చేసుకుంటూ ఉంటే ఈజీగా అయిపోతాయి కదా! సో, అంత హెక్టిక్‌గా అనిపించదు. హెక్టిక్‌గా అనిపించినా కూడా పనులు అయిపోతాయి తొందరగా. పనులు అయిపోయిన తర్వాత కొంచెం మన హమ్మయ్య అనిపిస్తుంది చూసారు. సో, అది మంచిగా అనిపిస్తుంది అనమాట. సో, మొత్తం అంతా అయిపోయిన తర్వాత చూసారు కదా, అంతా క్లీన్ అయిపోయింది. ఎందుకంటే ఆ కిచెన్ ఏరియా అనేది కొంచెం క్లీన్‌గా ఉన్నిందనుకో, మైండ్ అంతా చాలా రిలీఫ్‌గా అనిపిస్తుంది నాకైతే మాత్రము. సో, అందుకని కొంచెం మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా అదే ప్యాకింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా నేనైతే ఆల్రెడీ ప్యాకింగ్ చేసేసాను ఒక 2 బ్యాగ్స్ అయితే. దాని తర్వాత ఇంకా వీడియో తీయాలని చెప్పి గుర్తొచ్చింది నాకు వెంటనే. ఎందుకంటే ఆ వీడియో అక్కడ పెట్టానంటే కృతి లాగేస్తూ ఉంటాడు. కానీ ఇంకా కొన్ని కొన్ని మెమరీస్ అనేటివి క్యాప్చర్ చేయడంలో కొంచెం అంటే స్టెప్ తీసుకోవాలి కదా! సో, అందుకన్నట్లు మళ్ళీ ఒకసారి షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో, ప్యాకింగ్ కూడా అయిపోయిన తర్వాత నేను ఇంకా అంటే ప్యాకింగ్ అయిపోయింది, అప్పటికే ఆకలి అవుతుంది, నేను తినేసాను అనమాట. అవంతా ఏం షూట్ చేయలేదు. దాని తర్వాత కృతి కూడా తినిపించేశాను. కరెక్ట్గా కృతికి ఇంకా లంచ్ తినిపించే టైంలో మా ఎదురింటి ఆమె వచ్చిందనమాట. ఎదురింటి ఆమె వచ్చి ఇట్లా అదే నేను చెప్పాను కదా మెట్రోకి వెళ్ళామని, మెట్రోకి వెళ్ళడానికి కూడా ఆమెనే రీజన్ అనమాట. సో, ఇలా మెట్రో వెళ్తున్నాము. ఎందుకంటే మెట్రో రీసెంట్గా ఓపెన్ చేశారనమాట మేముండే ఏరియాలో, ఒక 1 మంత్ బ్యాక్ అనుకుంటాను. సో, వెళ్ళొసొద్దాం కదా పదండి వెళ్దాము అన్నట్లు. ఇంకా వాళ్ళకి కారు ఉంది.
వెళ్దాము అన్నట్లు రెడీ అవ్వండి అని చెప్పారనమాట. సో సర్లే ఇంకా మీరు మళ్ళీ రారు కదా ఒక 2 months, అట్లా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, వెళ్దాం పదండి అంటే సరే అని వెళ్ళాము.
ఫుల్ వాన అసలు ఏదో మొత్తానికి బాడీ కొంచెం డల్ అయిందనమాట. సో ఇంకా అందుకు వెళ్తూ ఉన్నాము. ఇంకా కృతి కొంచెం నిద్ర డిస్టర్బ్ అవుతుంది కదా, ఇప్పుడు అయితే పడుకుంటే మళ్ళీ నైట్లో 9:30 11 కల్లా పడుకునేస్తాడు. సో మేము మళ్ళీ 12కి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి అవ్వదు కదా, I mean వాడు పడుకో అంటాడు, అంత ఎంజాయ్ చేయలేడు కదా. సో అందుకనేసి కొంచెం లేట్గా పడుకోబెడితే వాడు 8 వరకు అలా పడుకుంటే కన్నా అంటే మంచిగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కే వరకన్నా వాడు కొంచెం మంచిగా, అంటే వాడికి ఇష్టం అనమాట మంచిగా అంతా పరిగెత్తుకుంటూ తిరుక్కుంటూ ఎంజాయ్ చేయాలనేసి. సో అది మా ప్లాను, చూద్దాం మరి ఎలా అవుతుందో మరి తెలీదు. చూస్తానండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఈరోజు మీకైతే Metro అయితే చూపించేస్తాను ఎలా ఉంది. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను. సో 1 month అయి ఉంటుంది ఓపెన్ చేసి Metro కూడా ఇక్కడ. చూడాలి ఎలా ఉంటుంది మరి, చూసేద్దాం పదండి.
సో వాళ్ళే మా ఎదురింటి వాళ్ళు అనమాట. సో చాలా అంటే ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోయారనమాట. ఇంతవరకు నేను అసలు I mean ఒక 3 years అయిపోయింది మేము ముంబైకి వచ్చి, ఇంతవరకు మాకు అంత మంచిగా ఫ్యామిలీ తగలడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చూడాలి మరి వాళ్ళతో రిలేషన్షిప్ ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుందో ఏంటో మరి తెలియదు అనమాట. సో అది ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము, వెళ్తూ ఉన్నాము. ఫుల్ వర్షం అండి బాబోయ్, చాలా వర్షం పడుతూ ఉందన్నమాట. ఎందుకో తెలీదు, డే బై డే చాలా వర్షం పడుతుంది ముంబైలో అయితే. మామూలుగానే 6 months కంటిన్యూగా వర్షం పడుతూ ఉంది, కాకపోతే ఎందుకో ఈసారి కొంచెం ఎక్కువగా అనిపిస్తూ ఉందన్నమాట నాకైతే పర్సనల్గా. లాస్ట్ ఇయర్ ఇంత కంపేర్ చేసుకుంటే ఇంత లేదనమాట. మరి చూడాలి ఎంతగా ఉందో మరి.
ఇంకా మనకు తెలిసిందే కదా, వర్షం పడితే ఇంకా మామూలుగానే ముంబైలో ట్రాఫిక్ ఎక్కువ, ఇంకా వర్షం పడితే ఇంకా ఎక్కువ అసలు. నేను ఏదో వీడియో షూట్ చేస్తూ ఉంటే ఆమె ఎందుకో కొంచెం వీడియో అటు చూపించని చెప్పింది. సో అందుకే కొంచెం అలా తిప్పాను అనమాట వీడియో. చూసారా వర్షం అయితే ఎంత బాగా పడుతుందో అసలు. అంటే ఇట్లా లోపల కూర్చొని వెళ్తే ఓకే, కానీ అసలు బయట తడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి చాలా కష్టం కదా అసలు. పాపం అలాంటి వాళ్ళని చూస్తేనే చూసారా ఇక్కడైతే ఒక ఆయన అసలు ఎంత కష్టపడుతూ వెళ్తున్నాడో, నాకైతే చాలా బాధగా అనిపించింది పాపము. ఇంకా తప్పదు కదా, ఎవరెవరి అంటే ఎవరెవరి లైఫ్ వాళ్ళ వాళ్ళ బిజినెసెస్, సో దాన్ని బట్టి దాన్ని వెళ్తూ ఉండాలి కదా. సో అట్లా అనమాట. ఇంకా మనం ఏం చేయలేము, ఎంత వర్షం పడినా ఏం వచ్చినా కూడా మనం మన పని మనం ఆపుకోలేము కదా. సో అట్లా ఇంకా మేమైతే వచ్చేసాము ఇంకా మెట్రోకి. ఇంకా మనకు తెలిసిందే కదా మెట్రో ఎక్కడైనా కలర్ థీమ్ ఒకటే ఉంటుంది. సో వచ్చేసిన తర్వాత ఇది ఇంతకు ముందు అయితే ఇదే ప్లేస్లో సేమ్ హైపర్ మార్కెట్ ఉండిండే, సేమ్ హైపర్ మార్కెట్ ప్లేస్లోనే ఇప్పుడు మెట్రో పెట్టారు. సేమ్ మొత్తం లోపలంతా ఏరియా అంతా అలాగే ఉంది, కాకపోతే కొంచెం మెట్రోకి లోపలంతా కొంచెం స్పేస్ హై చేశారనమాట. ఇట్లా పైకి నిలువుగా పెంచారు, పైకి పెంచారు. చూసారు కదా పైన అంతా స్టోరేజ్ మొత్తం అంతా పైన పెట్టున్నారు కదా. సో అదంతా కొంచెం పెంచారనమాట పైన స్టోరేజు. ఇంకా కొంచెం వర్క్ జరుగుతూ ఉంది, స్టోరేజ్ చాలా ఉంది అసలు. చూస్తూనండి లాస్ట్లో అయితే నేను మెట్రో నాకెలా అనిపించిందో చెప్తాను. సో చూద్దాం మరి, చూసేయండి నాతో పాటు మీరు కూడా ఎలా ఉంది మెట్రో ఏంటి అనేది. సో అయితే మొత్తం అన్నీ చాలా ఫ్రెష్గా, మొత్తం ఏమైనా సరే ప్రొడక్ట్స్ అనేటివి చాలా క్వాలిటీ ఉన్నాయండి. అంటే ఏమి మొత్తం ఇట్లా గ్రాసరీ ఐటమ్స్ కానీ, యూటిలిటీస్ కానీ, ఇట్లా ఫుడ్ ఐటమ్స్ కానీ మొత్తం అన్నీ మంచి ఏమంటారు క్వాలిటీ ఉన్నాయి. చూసారా పైనుంచి వ్యూ చూసేయండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. సేమ్ నాకు ఇది చూస్తూ ఉంటే ఇప్పుడు ఇంతకుముందు హైపర్ మార్కెటే గుర్తొస్తుంది అనమాట. ఎందుకంటే మేము ఇంతకుముందు హైపర్ మార్కెట్ కూడా వచ్చామన్నమాట. హైపర్ మార్కెట్కి వచ్చి మేము అప్పుడు వాషింగ్ మిషన్ తీసుకున్నాం హైపర్ మార్కెట్లో. సో నాకు అందుకు బాగా గుర్తుంది, సేమ్ హైపర్ మార్కెట్ కూడా ఇలాగే పెట్టుండిండే. సో ఇంకా దాన్నే వీళ్ళు తీసుకొని ఇలా పెట్టారు. లిఫ్ట్ ఎక్కి పైకి రాగానే ఇక్కడ పిల్లల బొమ్మలు ఉన్నాయి చూసారా. కృతి ఎక్కడికి వెళ్ళినా కూడా వాడికి ఒక్కటే ఒకటి మైండ్లో కార్లు, కారు, కారు, కారు. అబ్బాయిలు జనరేషన్ పరంగానో లేకుంటే జీన్స్ పరంగా వస్తుందో మరి తెలియదు అసలు నాకైతే. కార్లు అంటే ఎంత ఇష్టమో మా కృతికి అయితే. కార్లు కానీ ఏమన్నా జేసీబీస్ కానీ ట్రక్స్ కానీ అట్లా వెహికల్స్ ఉంటాయి కదా, చాలా ఇష్టపడతాడనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా అవే కొనాలనుకుంటా ఉంటాడు. సో అది ఇంకా నేనైతే కొంచెం అట్లా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను, ఇంకా మీకు కూడా చూపిద్దాము అన్నట్లు. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అంటే రియల్గా చెప్పాలంటే హ్యాండ్ బ్యాగ్స్ కానీ క్లాత్స్ కానీ అంత బ్రాండెడ్ అనిపించలేదన్నమాట. ఓకే బాగున్నాయి, కాకపోతే తీసుకొని అంటే బ్రాండ్ యూస్ చేసే వాళ్ళకే కాదు, మామూలుగా వాడుకునే వాళ్ళకి ఓకే. అంటే నాకు ఇక్కడ ఒకటి నచ్చింది ఏంటంటే, నాకు ఒక్కటే ఒక విషయం నచ్చలేదన్నమాట. మొత్తం అంతా Flat 50%, flat 50% buy one get one అని పెట్టున్నారు. కాకపోతే ఎంఆర్‌పీ అనేది ఎక్కువ ఉందన్నమాట. ఎంఆర్‌పీ ఎక్కువ పెట్టేసి 50% పెట్టేశారు. అదొక్కటి నాకు నచ్చలేదు. సో, మనకి కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయి కదా! టాప్స్ మనం తీసుకుంటూ ఉంటాం కదా! సో, అవి చెప్తున్నాను నేనైతే. చాలా పెద్ద ఏరియా అయితే క్లాతింగ్ కానీ చాలా ఉన్నాయి మొత్తం అంతా. అసలు చూసినంతసేపు చూసేంత ఉందన్నమాట. నాకైతే అంటే నేను ఏది తీసుకోవాలని కాదు, జస్ట్ చూడాలని మాత్రం వెళ్ళాను కాబట్టి చాలా టైం ఉన్నిందిలే అనిపించింది అనమాట. ఎందుకంటే ఏమన్నా తీసుకోవడానికి వెళ్తే మాత్రం వాటి మీదే ధ్యాస ఉంటుంది కదా! సో అవి దొరికాయా, ఇవి దొరికాయా, ఇంకా ఏం తీసుకోవాలన్నట్లు. సో అందుకని సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నేనైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్లో నుంచే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఏమన్నా పక్కన సౌండ్స్ వస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే మా ఫ్లైట్ అయితే దాదాపు 2 అవర్స్ పైన డిలే అయిందనమాట. సో అందుకని ఇక్కడ ఇంకా ఏం చేయాలో తెలియక ఇంకా మళ్ళీ వ్లాగ్ కూడా లేట్ అయిపోతుంది కదా అన్నట్లు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. సో అదనమాట. సో ఇంకా ఇక్కడైతే మొత్తం చూసారా, స్టీల్ అయితే చాలా బాగుందండి. స్టీల్ ఐటమ్స్ అన్నీ నాకు పెద్దగా వాటి గురించి తెలియదు కానీ చాలా బాగున్నాయి అసలు. నాకైతే నిజంగా స్టీల్ ఐటమ్స్ అన్నీ కలెక్ట్ చేయాలంటే చాలా ఇష్టము. ఎందుకంటే అంటే అవి హెల్తీ కదా, కొంచెము మంచిగా ఎక్కువ అవే యూస్ చేయాలి అన్నట్లు అనుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం ఇంట్లో కూడా ఉంటాయి స్టీలే. ఈ చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, నాకు ఈ చిన్న చిన్న ఐటమ్స్ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. చిన్న చిన్న బౌల్స్ కానీ, చిన్న చిన్న గ్లాసెస్ కానీ, కప్స్ కానీ అవి నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇట్లా చిన్న చిన్న ఇట్లా క్యారీ బాక్సెస్ కానీ అట్లాంటివన్నీ. చాలా ఐటమ్స్ కలెక్షన్ ఉంది, చాలా కలెక్షన్ ఉంది అసలు. కింద గ్రాసరీ ఐటమ్స్ అస్సలే చూడలేదు నేనైతేను. ఎందుకంటే పైనకు వచ్చేసాము ఫస్ట్ ఫస్ట్ పైనకు వచ్చేసి మంచిగా ఇవంతా చూస్తూ ఉన్నాం అనమాట. ఇది చూసారు ఎంత క్యూట్గా ఉందో అసలు. వీటిల్లో ఏం చేసుకున్నటివి జస్ట్ అలా షోకి పెట్టుకునే దానికి ఏమైనా యూజ్ చేసుకుంటారేమో. చాలా నీట్గా అనిపించింది నాకు, చాలా క్యూట్గా చిన్న చిన్నగా ఉన్నాయి. అయితే ఎప్పుడైనా తీసుకోవాలి అనిపించింది నాకు, అలా స్టోర్ చేసి పెట్టుకుంటాను అన్నట్లు. సో ఇవైతే చూసారా, ఇవి డీమార్ట్లో కూడా ఉన్నాయి. కానీ క్వాలిటీ అంటే ఈక్వల్ అనిపించాయి నాకేం పెద్ద ఇదేమంత క్వాలిటీ ఉంది అదేం క్వాలిటీ లేదనిపించలేదు అనమాట. డీమార్ట్వి నేను ఒక 2 ఇయర్స్ నుంచి వాడుతూ ఉన్నాను, బాగానే వస్తున్నాయి అవి కూడా, ఏం ప్రాబ్లం ఏం లేదు. సో అందుకని ఇవి నేనైతే ఇగ్నోర్ చేశాను అనమాట. సో ఇవైతే బాగున్నాయండి అన్నీ మొత్తం అయితే అసలు చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. అంటే ఒక వన్ స్టాప్ అని చెప్పచ్చు. ఇంకా ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది నాకు తెలిసి మ్యాక్సిమం Metro ఇంకా హోల్సేల్ మార్కెట్ అంటే వన్ స్టాప్ అండి అసలు. ప్రతి ఒక్కటి ఇంకా లోపలికి వెళ్ళామంటే బయటికి అన్నీ ఇంకా ఏమైనా కావాలంటే తీసుకొని వెళ్ళిపోవచ్చు అంట. ఇంకా దీంట్లో ఇది తీసుకుందామని అనుకుంటూ ఉన్నాను కానీ ఇది హైట్ పొడవు లేదు ఇది. సో ఎందుకులే మళ్ళా అన్నట్లు ఇంకా తీసుకోలేదు, ఊరికే అట్లా పట్టుకొని తిరుగుతూ ఉన్నాను అనమాట.
ఇంకా ఇవైతే చూసారా, స్టీల్వి స్పూన్స్ అండి. అసలు ఎంత బాగా నచ్చాయో నాకైతే. నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సేమ్ ఇలాంటి స్పూన్సే ఉన్నాయన్నమాట. సో అప్పుడు ఆ అక్కకు కూడా చెప్పాను, ఇలాంటి స్పూన్స్ నేను కూడా తీసుకుంటాను అక్క అన్నట్లు. అక్క అయితే అప్పుడు తీసుకెళ్ళి ఇవే ఎందుకు మళ్ళీ అన్నది. సో లేదు నేను కూడా తీసుకుంటాను అని చెప్పాను అనమాట. అప్పుడు అంటే అక్క కూడా మెట్రోలోనే తీసుకుని నాకు సడన్గా ఆ క్లిప్ అనేది అట్లా మైండ్లో తట్టిందనమాట. సో అవి చూసి బాగా అనిపించాయి కదా అన్నట్లు. కానీ నాకు ఏవి తీసుకునే ప్లాన్ లేదు కదా, ఈసారి మా హస్బెండ్తో వచ్చినప్పుడు తీసుకుందాం అన్నట్లు జస్ట్ అలా మొత్తం అన్ని క్లిప్స్ తీస్తూ ఉన్నాను. ఇంకా ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే ఇంకా ఎన్ని ఉన్నాయో అసలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. డబ్బాలు, పెద్ద పెద్ద డబ్బాలు అసలు. ఇంకా ఇది హోల్సేల్ మార్కెట్ అంటే అదేనేమో మరి. చాలా అంటే పెద్ద పెద్ద డబ్బాలు నేను డీమార్ట్లో కూడా చూడలేదు. చాలా పెద్ద పెద్ద డబ్బాలు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. మంచిగా యూజ్ అవుతాయి ఎవరికైనా కూడా. చూడండి చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇంకా ఇక్కడ కృతి అయితే అసలు ఈ బ్యాగ్ డాక్టర్ కిట్ చాలా బాగా నచ్చింది నాకు కూడా. కానీ ట్రావెలింగ్కి ఇబ్బంది అవుతుందిలే అన్నట్లు తీసుకోలేదు. 1099 రూపీస్ పడింది. ఇది ఆన్లైన్లో కూడా చూసాను నేను, 1400 దాకా ఉందన్నమాట. సో బెస్ట్ అనిపించింది. కానీ ఎందుకో తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదనమాట. ట్రావెలింగ్కి ఇబ్బంది అవుతుంది అన్నట్లు తీసుకోలేదు వాడికి. చాలా బాగా ఎంజాయ్ చేశాడు దాంతో అయితే, పట్టుకొని అటు ఇటు తిరుగుకుంటూ బాయ్ చెప్తూ చాలా బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. చూసారు కదా, మళ్ళీ కార్ దగ్గరికి వచ్చాడనమాట. ఎన్ని ఉన్నా కూడా కార్లే కావాలి వీడికైతే. ఇదైతే మొత్తము అదే గార్డెనింగ్ ఏరియా లాగా అనమాట. అన్ని ఇండోర్ ప్లాంట్సే ఉన్నాయి ఇక్కడ. సారీ ఇండోర్ ప్లాంట్స్ కాదు, ఇట్లా అన్ని డెకరేట్ ప్లాంట్స్ ఉంటాయి కదా, సో ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అనమాట. న్యాచురల్టీ ఏం లేవు. ఇవన్నీ వచ్చేసి బాగున్నాయి. ఇవన్నీ ఫ్లవర్ వేజెస్ అన్నీ చాలా బాగున్నాయి అనమాట. సో ఇక్కడ చూసారా, అంటే ఇట్లా కూడా ఫ్రేమ్స్ కూడా ఉంటాయని నాకు తెలీదు, ఫస్ట్ టైం కదా నేను వెళ్ళడము. సో ఇంతకుముందు నేను జాబ్ చేసేటప్పుడు కొంచెం సేల్స్ పని మీద వెళ్ళినాను, కానీ మొత్తం అంతా తిరిగి చూడలేదన్నమాట అప్పుడు. సో ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. మెట్రోకి వెళ్ళాలంటే కార్డు కూడా కావాలి కదా, సో ఆ కార్డు మన దగ్గర అయితే ఎలా వస్తుంది, అది మన దగ్గర ఆబ్వియస్లీ లేదనమాట. సో ఇంకా వాళ్ళ దగ్గర ఉంది లక్కీగా అనమాట, వెళ్ళాము ఇంకా. సో ఇక్కడ చూస్తూ ఉన్నాము ఇంకా అదే మొత్తం. కృతి అయితే ఆ బ్యాగ్ వేసుకొని మొత్తం తిరిగేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎవరైనా ఏమన్నా అంటారేమో అని చెప్పి మా తమ్ముడు అయితే తెగ భయపడిపోతున్నాడు అనమాట. ఆల్రెడీ వాడు కార్తో ఆడుతూ ఉంటే వచ్చి వాళ్ళు ఆడొద్దని చెప్పారంట. సో అందుకు ఇక్కడ చూసారా చిన్న చిన్న చైర్స్, మొత్తం చైర్స్ కూడా ఉన్నాయి. చైర్స్ ఇంకా racks, pillow covers, bed sheets, double bed sheets, ఇంకా బెడ్ కవర్స్ అన్నీ చాలా బాగున్నాయి అసలు. నేను కూడా పిల్లో కవర్స్ తీసుకుందామనే ఉన్నిందే, అస్సలు నన్ను చూడనీయలేదు కృతి అయితే.
Pillow covers set of 2 వచ్చేసి 200, ఇంకా 250 అలా ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగున్నాయి, మంచి కాటన్ క్వాలిటీనే ఉన్నాయన్నమాట. కానీ తీసుకోవడానికి నాకు ఎందుకో మరి ఏమీ తీసుకోవాలనిపించలేదు అనమాట. సో ఎందుకులే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ ఎక్కువ అయిపోతుంది, అసలే మనం ట్రావెలింగ్ చేస్తున్నాము అన్నట్లు నేను ఇంకేం తీసుకోలేదన్నమాట. ఆల్రెడీ అప్పటికే బ్యాగులన్నీ సర్దేశాం కదా, సో ఇంకా మళ్ళీ అవన్నీ తీసే ఇంట్రెస్ట్ అవంతా లేదు, ఇంకా సర్లే అనేసి. ఇవి చూసారా బెడ్షీట్స్ అయితే వర్లీ బెడ్షీట్స్ చాలా బాగున్నాయి. 400 పడుతుంది డబుల్ బెడ్షీట్ అయితే. రీజనబుల్ కదా కమెంట్ చేయండి ఎవరికైనా తెలిసి ఉంటే కనుక. నాకైతే చాలా ఇష్టం ఈ థీమ్ కన్నా ఇంట్లో ఉంటే నాకు చాలా నచ్చుతుంది. సో ఇవైతే పిల్లో కవర్స్ ఇక్కడ చూస్తూ ఉన్నాను. కలెక్షన్ అయితే చాలా బాగుందండి పిల్లో కవర్స్. నాకు ఎక్కడికల్లా వెళ్ళినా కూడా పిల్లో కవర్స్ తీసుకుందాం అనిపిస్తూ ఉంటుంది. సో పిల్లో కవర్స్ కలెక్షన్ ఇంట్లో ఉంటే అంటే డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుకుంటూ ఉండొచ్చు కదా. రెండు అయిపోయినా ఇంకా రెండు అట్లా, అంటే నాకు ఇష్టం అనమాట పిల్లో కవర్స్ యాక్చువల్లీ తీసుకోవాలంటే. పిల్లో కవర్స్ కానీ బెడ్ కవర్స్ కానీ అట్లా కొంచెం కలెక్షన్ ఉంటే బాగుంటుంది కదా ఇంట్లో. డిఫరెంట్ డిఫరెంట్గా వీక్లీ వన్స్ అట్లా మారుస్తూ ఉంటాము పిల్లలు ఉండే దగ్గర. సో అది కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. సో
చెయ్యి చెయ్యి.
చూసారు కదా కృతి అయితే ఇక్కడ అక్కడ స్వామిటి విగ్రహాలు కనపడితే బ్రాస్టివి అవి చూసి నమస్కారం పెడుతున్నాడు అనమాట. సో అందుకు కొంచెం క్లిక్ చేశాను అట్లా. ఇక్కడైతే ఇవి కొత్త, అంటే ఇవి కొత్తగా అనిపించింది నాకు. చాలా కాస్ట్లీ ఉన్నాయండి బాబోయ్, ఇవి ఏంట్రా ఇంత కాస్ట్ ఉన్నాయనిపించింది నాకు. ఇవి ఏంటి కూడా నాకు తెలీదు. అంటే కొంచెం ఎలా ఉన్నాయంటే అట్లా ప్లాస్టిక్ కాదు, అట్లా గ్లాస్ కాదు, అట్లా పింగాణి టైప్ కూడా కాదనమాట. ఇది ఏంటో నాకు కూడా తెలియదు, పెద్దగా ఐడియా లేదనమాట. అవి ఒక్కొక్కటి 400, 300, 450 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో ఇవంతా మన రేంజ్ కాదులే అమ్మా అనేసి పక్కకు వచ్చేసాను. సో ఇక్కడైతే ఇంకా మొత్తం అయిపోయింది. కింద వీళ్ళైతే ఏమేమి తీసుకున్నారు అనేది చూపిస్తూ ఉన్నాను. వీళ్ళైతే బిల్లింగ్ సెక్షన్ దగ్గర కింద అన్నీ తీసుకో ఉన్నారు కదా, సో అక్కడైతే చూస్తూ ఉన్నారు ఇంకా ఏమన్నా తీసుకోవాలా అన్నట్లు. కృతి అయితే ఇంకా అవి కావాలి ఇవి కావాలని చెప్పి ఇంకా కామనే కదా పిల్లలు ఇంకా. సో వీళ్ళైతే చూసారా, ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ అలాగే ఆలు టిక్కీస్ తీసుకున్నారు. వీళ్ళు వెజిటేరియన్స్. అంటే బల్క్లో తీసుకునే వాళ్ళకి మెట్రో చాలా బెస్ట్ అండి. ఇప్పుడు ఒక్కొక్క క్వాంటిటీ తీసుకునే వాళ్ళకన్నా కూడా 2-3 క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి చాలా బెటర్ అసలు. ఇది చూసారా, చాలా బాగా అనిపించింది నాకు ఇక్కడ, చాలా బాగుంది అసలు. పెద్ద పెద్దగా అసలు స్టోర్ అంతా పెద్ద పెద్దగా తిరిగినంత ఉంది అసలు. కృతి అయితే ఎంత ఆడినాడో అసలు, చాలా బాగా ఆడినాడు. ఇంకా ఇదంతా బిల్లింగ్ ఏరియా దగ్గర అనమాట. సో కొంచెం అక్కడికి వచ్చేసిన తర్వాత మొత్తం అట్లా కొంచెం అంతా ఒక రౌండ్ వేసాను అనమాట. బిల్లింగ్ ఏరియా దగ్గర ఇంకా కామనే కదా, కొంచెం అన్ని కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ పెడుతూ ఉంటారు. అలా అంతా పెడుతూ ఉన్నారనమాట. అది చూస్తూ ఉన్నాము ఏమేమైనా కొత్తగా వచ్చాయా ఏంటి అనేసి. కొత్త ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎవరైనా మీరు గమనించారా, బిల్లింగ్ సెక్షన్ దగ్గరే పెడతారనమాట. అది కొంచెం అడ్వర్టైజ్మెంట్ కోసము, కొంచెం అంటే ప్రజలకి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కదా, సో అదనమాట. అట్లా కొంచెం ఉంటుంది అనమాట.
సో అది ఇంకా అంతేనండి. ఇంకా Metro అయితే ఇంకా లాస్ట్కి ఇట్లా ఇక్కడైతే ఒక పక్క స్టెప్స్ కూడా ఉన్నాయి. అసలు చెప్పడం మర్చిపోయానండి, ట్రావెల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి ట్రావెల్ బ్యాగ్స్ కూడా. ఇంకా ఒకటి లేదు ఒకటి ఉంది అన్నట్లు కాదు, చాలా ఉన్నాయి. నేను చెప్పాను కదా లాస్ట్లో ఒక మంచి రివ్యూ అయితే ఇస్తానని చెప్పేసి. The best అంటే ఇంకా దాని పేరే హోల్సేల్ కాబట్టి హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి the best అని చెప్పొచ్చు అసలు. ఇంకా ఒకటి రెండు తీసుకున్న వాళ్ళకి అంత ఉండదు. డీమార్ట్ ఓకే, డీమార్ట్ కన్నా డీమార్ట్ లాగే ఉంటుంది అనమాట. సో ఇంకా దానికన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి ఎక్కువ వస్తుంది అనమాట. ఫస్ట్లో మీరు చూసింటే నేను చెప్పడం మర్చిపోయాను, క్యాంటీన్ ఉందండి లోపల. నాకు అస్సలు తెలియదు క్యాంటీన్ ఉందన్నట్లు. లోపల క్యాంటీన్ ఉంది. సేమ్ ప్రైజెస్ కూడా ఓ హై రేంజ్లో లేవు, మరీ లో రేంజ్లో లేవు, ఓకే మీడియం మీడియం అన్నట్టు ఉన్నాయన్నమాట. ఓకే తినచ్చు అన్నట్లు ఉన్నాయి. ఇంకా అదనమాట. సో ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. అప్పటికే కృతి ఇంకా నిద్రపోయాడు. సో ఇంకా ఓకే కదా నిద్రపోయాడు. ఇంకా వెళ్ళేటప్పటికే కనీసం నాకు తెలిసి ట్రాఫిక్లో హాఫ్ అన్ అవర్ పడుతుంది, లేదంటే 10 మినిట్స్ వెళ్ళిపోవచ్చు, 10 మినిట్స్ అనమాట. కార్లో వచ్చాం కాబట్టి ఎలాగో. బయట అయితే ఫుల్ వర్షం, అసలు చాలా వర్షం పడుతూ ఉంది బయట అయితే. ఎంత వర్షమో అసలు బాబోయ్ అనిపించింది. కానీ సో అదండి వ్లాగ్ అయితే మొత్తం అయితే. సో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అనమాట. సో ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. తర్వాత Metro ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ చేసేయండి. ఇంకా రేపటి నుంచి అయితే ట్రావెల్ వ్లాగ్స్, షాపింగ్ వ్లాగ్స్ అయితే మీకు వచ్చేస్తాయి. So bye bye.